ఖమ్మం వ్యవసాయ మార్కెట్ యార్డ్ను మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పరిశీలించారు. నిన్న రాత్రి యార్డ్లో షార్ట్ సర్క్యూట్ కారణంగా దాదాపు 800 బస్తాల పత్తి దగ్ధమైంది. విషయం తెలుసుకున్న మంత్రి తుమ్మల వ్యవసాయ మార్కెట్ను సందర్శించి పత్తి దగ్ధం అవడానికి గల కారణాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో ఫైర్ ఇంజిన్ సదుపాయం లేకపోవడంతో నష్టం జరిగిందని వ్యాపారులు తెలపడంతో వెంటనే ఐజీకి ఫోన్ చేసి ఫైర్ ఇంజిన్ ఏర్పాటు చేయాలని సూచించారు. పత్తి కాలిపోవటం దురదృష్టకరమన్న తుమ్మల నష్టాన్ని అంచనా వేస్తున్నామని, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటామన్నారు.
ఎట్టుంటున్నారు, ఏం జరుగుతుంది నైటు? మరి వాళ్ళే బీడీ కాల్చారా, వాళ్ళే చుట్ట కాల్చారా, వాళ్ళే ఇది చేశారా, వాళ్ళే అది చేశారా, మా కారణం తెలియకుండా వాళ్ళకి సహాయం ఎట్లా వస్తుంది పాపం. ఫైర్ యాక్సిడెంట్లో పత్తి బేళ్ళు ఇదవుతున్నాయి అని చెప్పి నాకు మీ టీవీల ద్వారా చూసి వెంటనే కమిషనర్ గారికి సంబంధిత అధికారులకు ఫోన్ చేసి వెంటనే చర్యలు తీసుకొని నివారణోపాయాలు తీసుకొని నష్ట నివారణ చేయమని చెప్పాము. దానికి తగ్గట్టుగా ఫైర్ ఇంజన్లు వచ్చి 10 నిమిషాల్లోనే ఆ యొక్క ప్రమాదాన్ని వాళ్ళకి వీలైనంత త్వరలో దాన్ని నివారించడం జరిగింది. భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా ఉండాలంటే కరెక్ట్ ఇన్వెస్టిగేషన్ చేసి దేనివల్ల ఇది జరిగింది, రాత్రులు ఉన్నటువంటి భద్రతా ఏర్పాట్లు ఏంటి, ఎవరు చూస్తున్నారు, చూస్తూ ఉంటే ఏం జరిగింది, ఏ రూపంలో జరిగింది, ఎట్లా జరిగింది, ఇవాళ జరిగిన దానికంటే భవిష్యత్తులో కూడా మళ్ళీ ఇటువంటివి జరిగితే రైతులు నష్టపోవచ్చు, వ్యాపారస్తులు నష్టపోవచ్చు. దీనివల్ల పట్టణం మధ్యలో ఉంది కాబట్టి అటువంటి పరిస్థితి రాకూడదు. కాబట్టి దయచేసి కరెక్ట్ ఇన్వెస్టిగేషన్ చేసి రిపోర్టు ప్రభుత్వానికి ఇవ్వమని చెప్పాను. ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకొని 100 కోట్ల రూపాయలతోటి ఈ మార్కెట్ను ఆధునీకరించడానికి ఈ రోజున పనులు ప్రారంభిస్తున్నాం. అతి త్వరలోనే ఆ పనులకు శంకుస్థాపన జరుగుద్ది. ఫైర్ యాక్సిడెంట్లో మరి అట్లా వైర్లు అట్లా లూజ్గా పెట్టుకొని అట్లా చేసుకొని ఇంకెట్లా చేసి సరే అక్కడ అయిందనుకో, పత్తి ఇక్కడ ఉందనుకో, ఎట్లా అయింది? మార్కెట్లో నైట్ ఎవడెవళ్ళు ఉంటున్నారు, ఎట్టెట్టుంటున్నారు, ఏం జరుగుతుంది?